బంధమే బద్ధశత్రు అవుతుందా? అండగా ఉండాల్సిన చెల్లెళ్ళు అధికారం కోసం హ్యాండ్ ఇస్తున్నారా? మీరు వారసులైతే మేం వారసురాలమంటూ ముందుకొస్తున్నారా? కాంగ్రెస్, బీఆర్ఎస్, వైసీపీకి చెల్లెళ్ళు గండంగా మారుతున్నారా? Watch the story. అన్నా చెల్లెళ్ల బంధం అపురూపమంటారు. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప అన్నా చెల్లెల బంధం కలవదంటారు. ఎవరు ఉన్నా లేకపోయినా అన్నకు చెల్లెలు, చెల్లెలకు అన్న అండగా నిలుస్తారని చెబుతారు. రాజకీయాలకు వచ్చేసరికి పూర్తి భిన్నంగా మారిపోతుంది. ఒకప్పటి మాదిరిగా కాకుండా పాలిటిక్స్ పూర్తిగా మారిపోయాయి. అన్న ఒక పార్టీలో ఉంటే చెల్లెలు మరో పార్టీలో ఉండే పరిస్థితి వచ్చింది. ఒకవేళ ఇద్దరు ఒకే పార్టీలో ఉంటే ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా వ్యవహారాలు మారిపోయాయి. తెలుగునాటనే కాదు, జాతీయ స్థాయిలో కూడా అన్నకు అండగా ఉండాల్సిన ఆడపడుచులు గండంగా మారుతున్నారట. ఇప్పటికే ఏపీలో జగన్కు పోటీగా రాజకీయాలకు వచ్చిన వైఎస్ షర్మిల అన్నపై విమర్శలు ఎక్కుపెడుతున్నారు. ఇటు తెలంగాణలో కూడా KTRకు పోటీగానే కవిత రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారట. ఇదిలా ఉంటే ఇప్పుడు గ్రాండ్ ఓల్డ్ పార్టీ అయిన హస్తం పార్టీలో కూడా Rahul Gandhi కి ప్రియాంక గండంగా మారిందట. ఎంపీగా గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టిన ప్రియాంక ఇకపై పార్టీ పగ్గాలు కూడా తన హస్తగతం చేసుకోనున్నారట. అటు అమ్మ ఆశీర్వాదంతో అన్నను సైడ్ చేసి తానే సెంటర్లో నిలవాలనుకుంటున్నారట. జాతీయ రాజకీయాల్లో గాంధీ కుటుంబ ప్రభావం రోజురోజుకు తగ్గుతుంది. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా కమలం పార్టీ రోజురోజుకు తన బలాన్ని పెంచుకుంటూ గట్టి పట్టు సాధిస్తుంది. సోనియా నుంచి పార్టీ పగ్గాలందుకున్న Rahul Gandhi కాంగ్రెస్ను నడిపించడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. దీంతో రాహుల్ నేతృత్వంలో ఉన్న హస్తం పార్టీ ఇండియా కూటమికి భారంగా మారిందట. ఈ మాటే ఆప్, ఎస్పీ, టీఎంసీ వంటి పార్టీలు బహిరంగంగానే అంటున్నాయట. దీంతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అన్న రాహుల్ నుంచి పార్టీ పగ్గాలు లాక్కోవాలని చూస్తున్నారట ప్రియాంక. జాతీయ రాజకీయాల్లో గాంధీ కుటుంబ ప్రభావం తగ్గుతుందని, రాజకీయాలకు రాహుల్ అన్ఫిట్ అని ప్రియాంక రంగంలోకి దిగారట. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే విధంగా తల్లి ఉన్నప్పుడే రంగంలోకి దిగారట. సోనియా కూడా తన ఆరోగ్యరీత్యా ఇక రాజకీయాలకు దూరం కావాలనుకుంటున్నారు.
అలాంటప్పుడు పార్టీని ఎవరి చేతిలో పెట్టాలని ఆలోచనలో పడ్డారు. రాహుల్ పైన సోనియాకు నమ్మకం లేదు. దేశ రాజకీయాలను ఏలిన గ్రాండ్ ఓల్డ్ పార్టీ రాజకీయం పుట్టిందే ఆ ఇంటంటారు. మరి అలాంటి వారసత్వం పేరుతో రాజకీయాలకు అడుగుపెట్టిన రాహుల్ మాత్రం పార్టీని నడిపించడంలో సక్సెస్ కాలేకపోయారు. ఇక సమయం లేదని ఇన్నాళ్లు పరోక్షంగా రాజకీయాల్లో ఉన్న ప్రియాంకను ఇప్పుడు ప్రత్యక్షంగా రంగంలోకి దించారు. అందుకే తాను పార్లమెంటులో ఉండగానే కూతురికి రాజకీయం నేర్పాలని లోక్సభకు పంపారట. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ అనేది వాస్తవం. ఇప్పుడు గాంధీ కుటుంబం నుంచి ముగ్గురు వ్యక్తులు పార్లమెంటులో ఉన్నారు. లోక్సభలో రాహుల్, ప్రియాంక, రాజ్యసభలో సోనియా. ఓ కుటుంబం నుంచి ఒకేసారి అధికారికంగా ముగ్గురు పార్లమెంటులో కూర్చోవడం ఇదే తొలిసారి. పార్లమెంటులో ముగ్గురున్నారు సరే, మరి పార్టీ పరిస్థితి ఏంటనే ప్రశ్నకే సమాధానం దొరకడం లేదు. కాంగ్రెస్ పార్టీకి అధికారం మాత్రమే కావాలి. అధికారం ఉన్నా లేకున్నా పార్టీ మాత్రం తమ కుటుంబం చేతుల్లోనే ఉండాలి. ఇదే గాంధీ కుటుంబ సిద్ధాంతం. నాటి ఇందిరాగాంధీ నుంచి నేటి సోనియా, రాహుల్ వరకు ఇదే వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఖర్గే ఉన్నా అది కేవలం పేరుకు మాత్రమే. పార్టీలో ఏ చిన్న నిర్ణయం తీసుకోవాలన్నా గాంధీ కుటుంబానిదే ఫైనల్. 90వ దశకం నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ నేతృత్వంలో 3 సార్లు ప్రభుత్వం ఏర్పడింది. నిజానికి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలతో తప్ప ఏనాడు సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. అయినా పార్టీ పగ్గాలు మాత్రం తమ కుటుంబం చేతిలోనే ఉండాలి. అయితే ఇప్పుడు రాహుల్ నాయకత్వంపై మాత్రం విశ్వాసం లేదు. వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీని నడిపించడంలో, కూటమిని నిలబెట్టడంలో రాహుల్ సక్సెస్ కాలేకపోయాడు. మరోవైపు రాహుల్ పౌరసత్వంపై కూడా విమర్శలు. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీకి బ్రిటిష్ పౌరసత్వం ఉందంటూ అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. భారత ద్వంద్వ పౌరసత్వాన్ని అనుమతించదు. భారతీయ పౌరుడు మరో దేశ పౌరుడిగా ఉండకూడదు. మరి బ్రిటిష్ పౌరసత్వం ఉన్న రాహుల్ భారత పౌరసత్వాన్ని వదులుకుంటే పార్టీ గాంధీ కుటుంబం నుంచి చేజారుతుందని ప్రియాంక నేరుగా రంగంలోకి దిగారట. అందుకే హస్తం పార్టీని ఇక తన చేతుల్లోకి తీసుకొని నానమ్మను తలపించేలా పార్టీలో తన మార్కును చూపించాలనుకుంటున్నారట ప్రియాంక.
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, షర్మిల. అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు అన్నా చెల్లెళ్ళు, దేశంలో ఒక అన్నా చెల్లెలు. వీళ్ళ మధ్య నా రాజకీయంగా పోటీ జరుగుతుందా అనే ఒక విషయం చర్చకు వస్తుంది. దానిలో ముఖ్యంగా priyanka gandhi గతం నుంచి రాజకీయాల్లో ఉన్నది, 20 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నది, కొత్త కాదు. కానీ స్వయంగా పోటీ చేసి పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో పదవికి ఎన్నిక కావడం ఫస్ట్ టైం. పార్లమెంట్లో ఇవాళ గాంధీ కుటుంబం నుంచి లోక్సభలో ఇద్దరు అన్నా చెల్లెలు ఉన్నారు, Rahul Gandhi, priyanka gandhi. అక్కడ రాజ్యసభలో sonia gandhi గారు ఉన్నారు. కుటుంబంలో 9, 10 వ్యక్తి వీళ్ళు గాంధీ కుటుంబంలో. ఇక్కడ కూడా అంతే. గతంలో ఎమ్మెల్సీగా ఉండే కవిత తర్వాత ఎంపీగా అయింది, ఎంపీ తర్వాత ఎమ్మెల్సీ అయింది. ఇప్పుడు అన్ననేమో మంత్రిగా ఉన్నారు, కానీ చెల్లి జైలుకు పోయింది. జైల్లో కూడా పోటీ అంటే కుటుంబంలో ఎవరైనా ఒకరు జైలుకు పోతే ముఖ్యమంత్రులు అవుతున్నారు కదా అని రేవంత్ రెడ్డి మొన్న సెటైర్ వేశారు. కనుక మొదలు పోయింది మీ చెల్లెలే, నువ్వు కావు, మీ చెల్లెలే ముందుంటుందని చెప్పి రేవంత్ రెడ్డి ఒక సెటైర్ వేశారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అన్నా చెల్లెల మధ్య పోటీ జరుగుతున్నది. అందులో ముఖ్యంగా ఇద్దరు వేరు వేరు పార్టీలో ఉన్నారు. priyanka gandhi, rahul gandhi ఒకటే పార్టీలో ఉన్నారు అక్కడ. కాబట్టి priyanka gandhi rahul gandhi కంటే ఎక్కువ కొంచెం బాగా రాజకీయాలు చొచ్చుకపోతుంది అని రాహుల్ గాంధీకి ఒక ముద్ర వేశారు, పప్పు అని. గతంలో లోకేష్కి ఎట్లా ముద్ర వేశారు. కానీ rahul gandhi తన సామర్థ్యాన్ని నిరూపించుకునే క్రమంలో కొంతవరకు ముందున్నా కూడా అన్నా చెల్లెల మధ్య పోటీలో ఇందిరాగాంధీ రూపురేఖలు ఉన్నాయి. ఇందిరాగాంధీ లాగా నేను ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా ఆమె మాట్లాడే పద్ధతి కానీ, హుందాగా వ్యవహరించే పద్ధతి కానీ కొంచెం rahul gandhi కంటే పరిపక్వత కలిగిన రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉందా అని అంటున్నారు. కనుక రేపటి రాజకీయాల్లో priyanka gandhi కీలక పాత్ర పోషిస్తుందని నేను అనుకుంటున్నాను.
రాహుల్తో పోలిస్తే ప్రజలతో ప్రియాంక చాలా ఫాస్ట్గా కనెక్ట్ అవుతారు. రాహుల్ ప్రసంగాలు ప్రజలను అంతగా ఆకట్టుకోలేవు. రాహుల్ కంటే ప్రియాంకపైనే రాష్ట్రాలలో నేతలకు నమ్మకం ఉందట. పార్టీలో సమస్యలు ఉన్నా ప్రియాంక పరిష్కరిస్తారట. ఇప్పుడు క్రియాశీల రాజకీయాలకు వచ్చిన ఆమె ఇక దూకుడుగా వ్యవహరించనున్నారు. ప్రియాంక వచ్చినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ తలరాత మారుతుందని చెప్పలేం. ఎందుకంటే ప్రస్తుతం హస్తం పార్టీ దారిద్ర్య రేఖ దిగునుంది. మరి అలాంటి పార్టీ ప్రియాంక రాగానే ఒకేసారి ఫోర్బ్స్ జాబితాలోకి వస్తుందని ఆశించడం అవివేకమే అవుతుందంటున్నారు విశ్లేషకులు. దిగువ మధ్యతరగతి, ఆ తర్వాత ఎగువ మధ్యతరగతి, ఇలా ఒక్కో మెట్టు ఎక్కుకుంటూ రావాలి. ఇప్పటికే బీజేపీ బలపడుతూ గట్టి పట్టు సాధిస్తుంది. వందేళ్ల చరిత్ర కలిగిన హస్తం పార్టీకి సాధ్యం కానిది 3.5 దశాబ్దాలలో రెండుసార్లు సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సత్తా చాటింది కాషాయ పార్టీ. ప్రస్తుతం బీజేపీ బలంగా ఉంది. మరింత బలపడేందుకు వేగంగా అడుగులు వేస్తుంది. ప్రస్తుతం మోదీని ఢీకొట్టడం కాంగ్రెస్కు అసాధ్యం. మోదీ నిర్ణయాలు, ఆయన సాధిస్తున్న విజయాలు, ప్రపంచ స్థాయిలో వచ్చిన గుర్తింపు, అలాంటి నాయకుడిని బీజేపీని ఢీకొట్టడం మూడో గాంధీ వల్లయ్యే పనేనా అంటే అది అసాధ్యం. ఎంపీగా గెలిచినంత మాత్రాన హస్తం పార్టీ తలరాతను priyanka gandhi మార్చలేరు. కొన్నేళ్లుగా తన సోదరుడు రాహుల్ గాంధీకి అండగా ఉంటూ పరోక్షంగా కీలక పాత్ర పోషించిన ప్రియాంక ఇక గాంధీ వారసురాలిగా రాజకీయ అరంగేట్రం చేశారు. ఇందిరాగాంధీ పోలికలను పుణికిపుచ్చుకున్న ప్రియాంక ఇక రాహుల్ నుంచి కాంగ్రెస్ పగ్గాలను పుచ్చుకోనున్నారట. ఇన్నాళ్లు బ్యాక్ రూమ్ వ్యూహకర్తగా, ట్రబుల్ షూటర్గా సోదరుడు రాహుల్కు మద్దతిస్తూ ఆయన విజయంలో కీలక పాత్ర పోషించి కాంగ్రెస్కు టాలిస్మాన్గా పేరు తెచ్చుకున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీని నడపడం రాహుల్ వల్ల కాదు, నేరుగా ప్రియాంకనే రంగంలోకి దిగాలని పార్టీ నేతలు అభిప్రాయం వ్యక్తం చేశారట.
అందుకే ప్రియాంక కూడా ఎన్నాళ్ళని నిలబెట్టేందుకు చేయందిస్తాం, మనమే నిలబెడితే పోలా అని డిసైడ్ అయ్యారట. అనేక సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య దేశాన్ని ఏలి శక్తివంతమైన మహిళగా ఖ్యాతికెక్కిన ఇందిరాగాంధీ వారసత్వాన్ని ఇక తానే నిలబెట్టి బహుళ ప్రజాదరణ నేతగా ఎదగాలనుకుంటుందట ప్రియాంక. ఇప్పుడు ఈ నిర్ణయమే రాహుల్కు గండంగా మారింది.
ఈవేళ Rahul Gandhi ఏదో ఫెయిలియర్ అయిపోయాడు, అందుకనే priyanka gandhi వచ్చింది, ఆయనకి ఏదో గండంగా తయారవుతే అదేం కనపడట్లేదు. ఇప్పుడు వరకు చూసింది ఏంటంటే Rahul Gandhi ఆయన తత్వం, ఆయన వ్యవహారం, ఆయన ప్రవర్తన అందరికీ క్లియర్గా ఉన్నది. అలాగే priyanka gandhi కూడా ఏం కొత్తగా రాలేదు. ఆమె కూడా దాదాపు 10 సంవత్సరాలు రాజకీయంలో డైరెక్ట్గా తిరుగుతూ ఉన్నారు. ఆమె ఇంపాక్ట్ తీసుకొచ్చింది ఉత్తరప్రదేశ్లో, అక్కడ అంత కనపడలేదు. ఆమె ఒక థ్రెట్గా Rahul Gandhi గారికి అవుతారంటే లేదు. ఇప్పుడు చూసేది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఏంటి, నేషనల్ పార్టీలు ఏంటి, ఎక్కడైతే వంశాలు ఉన్నారో వాళ్ళని రిప్లేస్ చేయటం చాలా కష్టం. వాళ్ళకు ఉన్న పరిస్థితి, మన ఎలక్షన్ కమిషన్ చట్టాలు, మన ఎలక్షన్ కమిషన్ సిస్టమ్, పార్టీ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు రన్ అవుతారు. వాళ్ళిద్దరి మధ్యన ఏమాత్రం ఏం డిఫరెన్సెస్ కనపడట్లేదు. priyanka gandhi Rahul గాంధీకి థ్రెట్గా తయారవుతుందంటే మాత్రం నాకు ఆ నమ్మకం మాత్రం లేదు.
ఏపీ, తెలంగాణలో కూడా అటు జగన్కు ఇటు KTRకు కూడా చెల్లెళ్లు గండంగా మారారు. నాడు జగన్ జైలు పాలైతే తాను జగనన్న విడిచిన బాణాన్ని అంటూ తిరుగుతూ జగన్ పార్టీని నిలబెట్టారు. కానీ అనంతరం జరిగిన పరిణామాలతో అన్న జగన్కే పోటీగా మారారు. మరి షర్మిల అలా ఉంటే తెలంగాణలో మరో అన్న పరిస్థితి కూడా అలానే ఉంది. లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొని జైలుకి వెళ్ళొచ్చిన కవిత ఇప్పుడు తిరిగి రాజకీయాల్లోకి రీ ఎంట్రీ అంటుండటంతో KTRలో భయం మొదలైందట. ఎక్కడ పార్టీని తన చేతిలో నుంచి లాక్కుంటుందోనని KTRకు కంటి మీద కునుకు లేకుండా పోయిందని పలువురు అంటున్నారు. మొత్తానికి అన్నలకు చెల్లెళ్ళు గండంగా మారుతున్నారనడంలో రాహుల్, జగన్, ktr ఉదాహరణలుగా చూపిస్తున్నారు. ఇప్పటికే షర్మిల అన్నతో ఢీ అంటే ఢీ అంటున్నారు. మరి ప్రియాంక, కవిత ఎలా ఉంటారనేది భవిష్యత్తులో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.